మొదటిగా దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ఒకరితో ఒకరం పంచుకోవడానికి దేవుని కృపను బట్టి మనకు అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు. ఈ సమయంలో గతంలో నేను ప్రస్తావన చేసినటువంటి విషయంలో నుంచి, అంటే పాత నిబంధనలో పరిశుద్ధాత్మ, అదే రీతిగా కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ అన్న విషయాన్ని ఉద్దేశించి కొన్ని మాటలు నేను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. సహజంగా పరిశుద్ధాత్ముడి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలామంది దైవ సేవకులు ఒక మాట చెప్తుంటే నేను విన్నాను. ఏమనంటే, పరిశుద్ధాత్ముడు పాత నిబంధనలో మనుషుల మీదికి వచ్చాడు, లోనికి రాలేదు. అలాగనే కొత్త నిబంధన విషయానికి వచ్చినప్పుడు కొత్త నిబంధనలో మనుషుల లోనికి వచ్చాడు అన్నట్లుగా మాట్లాడడం నేను విన్నాను. అయితే ఇది ఎంతవరకు వాస్తవము, అసలు వాక్యము దీని విషయమై ఏం మాట్లాడుతుంది, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు మనుషుల మీదికి వచ్చేవాడు అన్నది వాస్తవమా? కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు మనుషుల లోనికి వస్తాడు వచ్చాడు అన్నది వాస్తవమా? ఈ విషయాల్ని పరిశీలన చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను దేవుని వాక్యాన్ని చదివే ప్రయత్నం చేశాను. అందులో భాగంగా నా దృష్టికి దేవుడు తీసుకొచ్చిన మాటల్ని మీ ముందు ఉంచుతున్నాను. మొదటిగా కొత్త నిబంధనను మనం గమనిస్తే మత్తయి సువార్త మూడు పదహారు, మార్కు సువార్త ఒకటి పది, లూకా సువార్త మూడు ఇరవై రెండు. ఈ సందర్భంలో ఈ సందర్భాలన్నింటిలో ప్రభువైన Jesus Christ వారు బాప్తిసం పొందిన విషయం రాసి ఉంది. అక్కడ పరిశుద్ధాత్మ ఆయన మీదికి వచ్చాడు అని రాసింది, లోనికి వచ్చాడని రాసలేదు. అదే రీతిగా లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదవ వచనం, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. అది ఇక్కడ మనం ప్రత్యేకించి పరిశుద్ధాత్మ నీ మీదికి వస్తాడు అని చెప్తుంది వాక్యం. మీదికి వస్తాడు, ఆమె మీదికి వస్తాడు అని రాయబడింది. అదే రీతిగా లూకా సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీ మీదికి పంపుచున్నాను అని ప్రభు శిష్యులతో చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, మీ మీదికి వచ్చినప్పుడు అని రాయబడింది. అలాగనే రెండవ అధ్యాయము మూడవ వచనంలో మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా ఒక్కొక్కని మీద వ్రాలగా అని రాయబడింది. ఆ తర్వాత పదవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని మనం గమనిస్తే పేతురు కొర్నేలు ఇంటిలో ప్రసంగం చేస్తున్న సందర్భంలో పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను, మీదికి పరిశుద్ధాత్మ దిగెను. పదకొండు పదిహేనును మనం గమనిస్తే నేను మాట్లాడని ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట అంటే అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయంలో మన మీదికి దిగిన ప్రకారము ఇప్పుడు వారి మీదికి కూడా దిగిందని పేతురు వివరణ ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మీదికని రాయబడింది. ఆ తర్వాత పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని మనం గమనిస్తే పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనాన్ని గమనిస్తే తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను అని రాయబడింది. ఇప్పుడు నేను చూపించిన రిఫరెన్స్లన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల మీదికి వచ్చాడు అని రాసి ఉంది. ఇది ఎక్కడంటే కొత్త నిబంధనలోనే. నేను చూపించిన రిఫరెన్స్లన్నీ కూడా కొత్త నిబంధనలోనే. సహజంగా ఉన్న మాట ఏంటంటే కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల లోపల ఉంటాడు కానీ మీద కాదు అన్నది ఒక వాదన. అయితే ఇక్కడ మనుషుల మీద ఉంటాడు అని చెప్పేసి రాసి ఉంది. అయితే కేవలము పరిశుద్ధాత్మ దేవుడు కొత్త నిబంధనలో మనుషుల మీదికే వస్తాడా, లోపల ఉండడా అంటే అట్లని కాదు. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తాడు, మనలో ఉంటాడు, మన యందు ఉంటాడని చాలా వాక్యాల్లో రాసి ఉంది. మత్తయి సువార్త పది ఇరవై, రోమపత్రిక ఎనిమిది అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు, ఒకటి కొరింథీ మూడు పదహారు, ఆరు పంతొమ్మిది, పద్నాలుగు ఇరవై ఐదు, రెండు కొరింథీ పదమూడు ఐదు, యాకోబు పత్రిక నాలుగు ఐదు, గలతీ పత్రిక రెండు ఇరవై, ఒకటి యోహాను నాలుగు పన్నెండు, రెండు తిమోతి ఒకటి పద్నాలుగు. ఈ రీతిగా కొత్త నిబంధనలో చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్ముడు మనుషుల అంతరంగంలో నివాసం ఉంటాడు అని కూడా రాసి ఉన్నాయి రాసి ఉన్నాయి చాలా వాక్యాలు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుందంటే పరిశుద్ధాత్మ దేవుడు కొత్త నిబంధనలో మనుషుల మీద ఉన్నాడు, మీదికి దిగొచ్చాడు అన్న విషయాలు రాసి ఉన్నాయి.
అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల లోనికి వచ్చాడు, వస్తాడు, మనుషులలో నివాసం ఉంటున్నాడు అన్న విషయాలు కూడా రాసి ఉన్నాయి. అంటే ఈ రెండు విధానాలు లేక ఈ రెండు విషయాల్ని మనం గమనిస్తే ఒకదాన్ని అవునని ఇంకో దాన్ని కాదనడం సరైంది కాదన్నది ఇక్కడ మనకు వాక్యము నిర్ధారిస్తుందన్నది మనకు స్పష్టమవుతుంది. అదే రీతిగా మనము పాత నిబంధనను గమనిస్తే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. దావీదు చెప్తున్నాడు ఈ మాటలు. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు. నా ద్వారా పలుకుచున్నాడు అంటే ఆయన మాట ఎక్కడుందంట అంటే దావీదు నోట్లో ఉన్నదంట. అంటే దేవుని ఆత్మ ఆయనలో ఉండి బయటికి తన నోటి ద్వారా దేవుని మాటలు పలికిస్తున్నాడు అని మనము అర్థం చేసుకోవచ్చు. ఇంకా స్పష్టంగా మనకు గమనిస్తే యెహెజ్కేలు గ్రంథాన్ని చూస్తే రెండవ అధ్యాయము రెండవ వచనం, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. యెహెజ్కేలు చెప్తున్నాడు, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. అంటే యెహెజ్కేలులోనికి పరిశుద్ధాత్ముడు వచ్చాడు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని గమనిస్తే, నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నాలో ప్రవేశించి ఇక్కడ నేను సాగిల పడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలబెట్టింది నిలబెట్టాడు అని చెప్తున్నాడు. అంటే మనం ఇక్కడ గమనిస్తే యెహెజ్కేలు లోపలికి దేవుని ఆత్మ వచ్చాడు, పరిశుద్ధాత్ముడు యెహెజ్కేలులోనికి వచ్చాడు అని మనకు అర్థమవుతుంది. అయితే సహజంగా పాత నిబంధనలో లోనికి రాలేదు, మీదికే వచ్చాడు అన్న వాదనను మనం గమనిస్తే ఈ వాక్య భాగాల్ని బట్టి అది తప్పు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడు, వచ్చాడు. పాత నిబంధనలో కూడా మనుషుల అంతరంగాల్లో పరిశుద్ధాత్ముడు నివసించాడు అన్నది మనకు స్పష్టమవుతుంది. అట్లనే పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల లోపలికి మాత్రమే వచ్చాడా, మీదికి వచ్చినట్టు రాయబడలేదా అంటే చాలా వాక్యాల్లో రాయబడి ఉంది. సంఖ్యాకాండం పదకొండు ఇరవై ఆరు, న్యాయాధిపతులు మూడు పది, పదిహేను పద్నాలుగు, ఒకటి సమూయేలు పది ఆరు, పదకొండు ఆరు, పదహారు పదమూడు, పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు, రెండు దినవృత్తాంతములు పదిహేను ఒకటి, ఇరవై పద్నాలుగు, సామెతలు ఒకటి ఇరవై మూడు, యెషయా అరవై ఒకటి ఒకటి, యెహెజ్కేలు పదకొండు ఐదు. ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల మీదికి దిగి వచ్చాడు అని చెప్పేసి పాత నిబంధనలో చాలా సందర్భాల్లో రాయబడింది. అంటే పాత నిబంధనని మనం గమనించినా ఏం రాయబడి ఉందంటే పరిశుద్ధాత్ముడు మనుషుల లోనికి వచ్చాడని రాయబడింది, అలాగనే మనుషుల మీదికి వచ్చాడని రాయబడింది.
పరిశుద్ధాత్మ గురించి ఈ విషయంలో పాత నిబంధన ఏది చెప్తుందో కొత్త నిబంధన కూడా అదే చెప్తుంది. కాబట్టి మనము దేవుని సేవకులంగా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని, ఎవరో ఏదో ఒక మాట చెప్తుంటే దాన్ని విని ఇది నిజం అని చెప్పేసి దాని ప్రకారంగా నడచడం సరైనది కాదని, దేవుని వాక్యాన్ని పరిశీలన చేసి ఆ ప్రకారంగా నడుచుకుంటే మనకు మేలని నేను మీకు విన్నవించుకుంటున్నాను.